idtv మన ఉనికి మన వాణి.
బోస్ గారు, ఇప్పుడు ఒక నార్మల్ పర్సన్కి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అతనికి పది లక్షలు అంటే గొప్ప అమౌంట్, పెద్ద అమౌంట్.
పెద్ద అమౌంట్.
ఆ పది లక్షలు రెడీ చేయడానికి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కష్టపడి పది లక్షలు రెడీ చేస్తాడు. ఈ పది లక్షలు ఉన్నాయనుకోండి, ఎఫ్డీ చేస్తే మంచిదా? ఎఫ్డీ చేస్తే ఏ బ్యాంక్లో చేయొచ్చు? ఇంతకుముందుకు ఎత్తేసిన బ్యాంకులు ఏమైనా ఉన్నాయా ఎఫ్డీల విషయంలో కానీ, లేకుంటే ఇంకా దాన్ని ఇన్వెస్ట్ చేసే విషయంలో కానీ, లేదా స్టాక్ మార్కెట్లో పెట్టుకోవాలా, లేకుంటే గోల్డ్ కొనుక్కోవాలా? వీటిని ఎలా ఆ పది లక్షల్ని సంవత్సరానికి ఒక యాభై వేల రూపాయలు ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ ఏదైనా ఉంటుందా? దేంట్లో పెడితే బాగుంటుంది?
సో మీరు అడిగిన క్వశ్చన్లో పది లక్షల మీద యాభై వేలు అంటే ఫైవ్ పర్సెంట్ అండి. So F D almost giving six to seven percent one year పాటు పెట్టుకుంటే.
Six to seven percent.
తక్కువ డేస్లో అయితే ఫోర్ టు సిక్స్ పర్సెంట్ మధ్యలో ఉంటుంది, ఫైవ్ పర్సెంట్ మధ్యలో ఉంటుంది. సో రిస్క్లెస్, అసలు ఏ రిస్క్ లేనిది ఎఫ్డి అండి. అందులో గవర్నమెంట్ బ్యాంక్స్, పిఎస్యూస్ అంటారు కదా, పబ్లిక్ సెక్టర్, ఆ బ్యాంకులో మీరు ఎఫ్డి చేసుకుంటే మీకు ఏం ప్రాబ్లం లేదు, మీకు కావాల్సిన రిటర్న్ వస్తుంది, మీకు కావాల్సిన అమౌంట్ సేఫ్ ఉంటుంది.
అవును,
That is my first preference for anybody middle class people, ఎందుకంటే రిస్క్ తీసుకోవద్దు.
okay,
రెండోది ఏంటంటే అండి, ఇంకా కావాలి కొంచెం ఆశ, మనిషి అనేది ఆశ జీవి, ఇంకా ఎక్కువ కావాలి, ఏం చేయాలి, నాకు ఇంకా ఎక్కువ రిటర్న్ కావాలని అడిగే మనుషులు ఉంటారు.
ఆశ ఉంటుంది కాబట్టి
నేనేమన్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ మైండ్ సెట్ అర్థం చేసుకో, నీ కమిట్మెంట్ చూసుకోండి. ఈ పది లక్షలు ఖాళీగా పెట్టి ఇప్పుడు షేర్ మార్కెట్లో రిస్క్ అండి. ఇప్పుడు ఈరోజు పడిపోయింది, ఇది ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి, ట్రంప్ చేస్తాను పడిపోయింది, ఇప్పుడు పది లక్షలు బికేం ఫైవ్ ల్యాక్స్ కూడా అవ్వాలి, ఫోర్ ల్యాక్స్ అయిపోయింది.
చేయాల, అంతే
ఎవరు రెస్పాన్సిబిలిటీ? మీ ఇంట్లో బాధపడతారు కదా.
అంతే కదా.
అఫ్కోర్స్ మళ్ళీ ఒక ఐదారు నెలల్లో మళ్ళీ పెరగచ్చు, కానీ ఈరోజు ప్యానిక్ అయిపోతున్నావు. నీ అవసరం వస్తే ఈరోజు ఒక ఇల్లు కొందాం అనుకున్నావు, పది లక్షలు అవసరం అయింది, అవి లేకపోతే ఎలా ఉంటుంది? ఈరోజు విత్డ్రా చేయాలంటే నువ్వు మార్కెట్స్ నుంచి నాలుగు లక్షలే కదా, నువ్వు పది లక్షలు అంటే మళ్ళీ రెండు నెలలు ఆగాలి కదా.
ఆగాలి కదా.
సో ఆ రిస్క్ తీసుకునే పొజిషన్లో ఉన్నావు అంటే ఆ రిస్క్ నేను పర్లేదు, ఫోర్ ల్యాక్స్ పడిపోయినా పర్లేదు అనుకుంటే గో ఫర్ మార్కెట్స్. అండ్ ఇందాక చెప్పిన విధానంలో హైయెస్ట్ పడిపోయిన మంచి స్టాక్స్ ఏమైనా చూసుకుని వాటిలో పెట్టుకోండి. తలా ఒక లక్ష పది పది స్టాక్లో పెట్టుకోండి, ఏదో ఒక స్టాక్ మంచి మీకు రిటర్న్స్ ఇస్తుంది. లేదు అంటే gold is also growing, easily ten percent grow అవుతుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్లో సెవెన్ థౌసండ్ ఉంది, ఈ రోజు నైన్ థౌసండ్కి వచ్చేసింది.
Seven thousand nine thousand
nine thousand అంటే ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ రిటర్న్స్ వచ్చింది.
అవును
థర్టీ కాకపోయినా టెన్ పర్సెంట్ అయినా రిటర్న్ పెరుగుతుంది every year because of demand in the huge international market.
అవును అవును
ఆ రకంగా ఉంది. లేదంటే పది లక్షలని కొన్ని ప్లాట్స్ ఉంటాయి. ఇప్పుడు కొంచెం real estate కొంచెం డౌన్ అయింది తెలంగాణలో, కాబట్టి ఈ టైంలో మంచి ప్లాట్లు పది లక్షల ప్లాట్లు తీసుకుని దాంట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక వన్ ఇయర్ హోల్డ్ చేయగలము అనుకుంటే గో ఫర్ it. Land ఎప్పుడు కూడా హోల్డ్ చేయడానికి పర్లేదు కొన్ని రోజులు.
అవును
అలా ఒక ఒక వన్ ఇయర్ పాటు హోల్డ్ చేద్దాం అంటే పది లక్షలు can become పదకొండు లక్షలు ఈజీగా. ఎందుకంటే ల్యాండ్ ఎప్పుడు పెరుగుతూ ఉంటుంది, ఎంత స్కేర్సిటీ కదా.
అవును,
ఇప్పుడు మీకు బంగారం కావాలంటే మళ్ళీ ఎక్కడ తీసుకొచ్చి మళ్ళీ తీసుకురావచ్చు, కానీ ల్యాండ్ని ఎక్స్ట్రా సాగు తీసి పెట్టలేము. ఆ ల్యాండ్ అక్కడే ఉంటుంది.
చేట్లు పెట్టలేము, అక్కడే ఉంటుంది,
ఇప్పుడు శ్రీలంకలో నాకు ల్యాండ్ కావాలంటే కొత్త ల్యాండ్ యాడ్ చేయలేము, ఇంతే శ్రీలంక కాలనీ.
యాడ్ చేయలేము, ఇంతే
ఒకసారి బిల్డింగ్ కట్టేశాక పక్కన ఖాళీ ల్యాండ్ నీకు దొరకదు.
దొరకదు.
That means scarcity ఉన్న ఏరియా ఖచ్చితంగా అది ఏదో ఏదో రోజు పెరిగేది.
ఈ రోజు ఇప్పుడు if you're from Telangana near by అంటే regional ring road near by పెట్టండి, సో that అది ఖచ్చితంగా రేటు పెరుగుతుంది. కానీ wait for two to three years, ఎందుకంటే ఒక Shape రావడానికి.
Three years. అవును.
If you're in Andhra, go to any village and invest in five lakhs, ten lakhs acres.
Okay.
ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడినప్పుడు తక్కువ రేట్లు ఉండే. రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు రాగానే మొత్తం యాక్టివిటీ అంతా హైదరాబాద్ తెలంగాణ జరిగేసరికి ఇక్కడ రేట్లు ఐదు లక్షల రేట్లు యాభై లక్షలు అయిపోయింది.
అవును.
కోంపల్లి సైడ్ ఐదు వేల రూపాయలు ఉండేది గజం రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఐదు వేలు ఉండేది.
అవును. ఈరోజు డెబ్బై డెబ్బై ఎనభై వేలు ఈరోజు.
ఈ రోజు డెబ్బై ఎనభై వేలు. అర్థమైంది? ఎందుకైందంటే అక్కడ యాక్టివిటీ పెరిగింది.
అవును.
ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ వచ్చారో ఇక్కడ యాక్టివిటీ పెరిగేసరికి ఇన్వెస్టర్స్ అందరూ ఎక్కడెక్కడ డబ్బులు రొటేట్ చేస్తున్నారు.
అవును.
అర్థమైందా? సేమ్ ఇప్పుడు ఏమైపోయిందంటే మళ్ళీ చంద్రబాబు గారు అక్కడ వచ్చారు. ఇప్పుడు తెలంగాణ రేట్లు బాగా పెరిగిపోయి ఉన్నాయి. ఇప్పుడు తగ్గాలి, యాక్చువల్గా కరెక్షన్ కావాలి, ఎంత రేట్లు వాల్యూ కాదు, తగ్గాలి కొంచెం. ఎందుకు ఈ రేట్లు టూ మచ్ పెంచుతారు? Because of various reasons. అది మన ఆశజీవి కదా.
అవును.
నేను నేను పది లక్షలు కొనాలంటే నేను పది లక్షలకి అమ్మను, ఖచ్చితంగా పన్నెండు లక్షలకి అమ్ముతా.
అమ్మను. పన్నెండు పదిహేను ఇరవై దాకా అమ్మొచ్చు.
మళ్ళీ పన్నెండు మళ్ళీ పన్నెండు కొన్నాడు పన్నెండుకి అమ్మను, నేను పదిహేనుకి యాడ్ చేయాలి, ఎందుకంటే నా ప్రాఫిట్ యాడ్ చేయాలి. అట్లా రొటేషన్లో పెరిగిపోయింది, అవసరం లేని దానికన్నా ఎక్కువ వెళ్ళిపోయింది.
ప్రాఫిట్ యాడ్ చేయాలి కదా. ఓకే.
ఇప్పుడు దాన్ని తగ్గే, అందువల్లే మీకు ఇప్పుడు గమనిస్తే తెలంగాణ అయినా రియల్ ఎస్టేట్ పడింది. ఆంధ్రలో ఏమైపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అసలు ఏం జరగలేదు. జరగకపోయేసరికి ఇప్పుడు ఏంటంటే ఐదు లక్షలు పది లక్షల ల్యాండ్ అలాగే ఉంది. బట్ ఇప్పుడు చంద్రబాబు వచ్చి పనిచేస్తారు కాబట్టి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య తెలంగాణ ఎలాంటి అయితే గ్రోత్ చూసిందో నా సిమిలర్ గ్రోత్ ఆంధ్ర చూస్తుంది. సో ఈ రోజు ఐదు లక్షలు పది లక్షలు పెడితే ఈజీగా ట్వంటీ ల్యాక్స్ అయిపోతుంది.
ఆంధ్రాలో ఓకే ట్వంటీ ల్యాక్స్ అయిపోతుంది.
తక్కువ రేట్లో దూరం వెళ్ళిపోండి, పల్లెటూరులోకి వెళ్ళిపోయి ఐదు లక్షల పొలం కొన్నా కానీ అది పది లక్షలు అయిపోతుంది.
అవును.
ఎందుకు మేతచోళ పెరుగుతుంది కదా, ఆ ఇంపాక్ట్ పడింది.
ఓకే.
అలా నేను చిన్న చిన్న వాళ్ళకి అంటే మీరు చెప్పిన మిడిల్ క్లాస్ పీపుల్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళలో మీ ఊళ్ళలో
పది లక్షల రూపాయలు అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా.
కాబట్టి ఆ పది లక్షల రూపాయలు ఊళ్ళలోకి వెళ్ళి కొనుక్కుంటే పది పదిహేను ఈజీగా అవుతుంది. కానీ ఆ రోజు లిక్విడేట్ చేయగలమా లేదా అంటే మనకు అవసరమైనప్పుడు అమ్ముతున్నాం అనుకోండి, వెంటనే అమ్మగలమా లేదా చూసుకోండి. మీకు అడ్డు ఏమి ఉంది, రేపు అమ్మ అంటే ఆ రీజను ఆ లీగల్ ఇష్యూ రాకుండా ఉండేటట్టు పెట్టుకోండి.
ఓకే.
కొంచెం కాస్ట్ తక్కువ ల్యాండ్ వస్తుంది పది లక్షలకైనా పర్లేదు, లేకపోతే మీకు వాల్యూ ఉందా చూసుకోండి. అలాగే లిటిగేషన్ దాంట్లో లాక్ అయిపోతారు అది.
అదొకటి చూసుకొని ఇన్వెస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
సో మిడిల్ క్లాస్ అనే వాళ్ళు ఈ ఆలోచించండి. ఇప్పుడు బంగారం ఒకటి, ఎఫ్డి ఒకటి, ఊళ్ళలో ల్యాండ్ ఒకటి, అలాగే షేర్ మార్కెట్ కంటే కూడా షేర్ మార్కెట్లో మ్యూచువల్ ఫండ్స్కి వెళ్ళండి.
మ్యూచువల్ ఫండ్స్.
ఎందుకంటే ఇప్పుడు నేను ఎక్స్పర్ట్ కాదు నన్ను పిలిచారండి, అలాగే మ్యూచువల్ ఫండ్స్కి ఒక ఎక్స్పర్ట్ కూర్చుంటాడు, డబ్బులు పోకుండా మినిమం రిటర్న్స్ ఎలా ఇవ్వగలం అనే దాంట్లో రోజు పనిచేస్తూ ఉంటాడు employee.
ఓకే. Okay.
Mutual fund manager అంటారు. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్కి ఒక కంపెనీ ఉంటుంది, ప్రతి కంపెనీకి ఒక మ్యూచువల్ ఫండ్ ఉంటుంది. దాంట్లో డబ్బులు మ్యూచువల్ ఫండ్లో డబ్బులు పెట్టాక ఆ డబ్బులు తీసుకెళ్ళి రకరకాల స్టాక్లో పెడతారు. సో వాళ్ళు కూడా ఇలాగే అసెస్ చేస్తుంటారు, అదే ఈ స్టాక్లో పెడితే నష్టమా లాభమా, ఈ స్టాక్లో పెడితే నష్టమా లాభమా అని చెప్పి మన మన బదులు వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు.
ఓకే.
కాబట్టి వాళ్ళు చూసి ఆచి తూచి పెడతా ఉంటారు ఇన్వెస్ట్. దానివల్ల మ్యూచువల్ ఫండ్స్ కొంచెం కంపేర్ టు సెక్యూర్డ్, మరీ లాస్ కాదు, కనీసం నైంటీ పర్సెంట్ సెక్యూర్డ్.
సెక్యూర్.
అది ఓ ten percent ఇవ్వండి, తెలియకుండా ఎప్పుడు సడన్గా ట్రంప్ గారు అలా ఉన్నప్పుడు తప్పితే ప్రాబ్లం లేదు.
Okay. ఎలాంటి ప్రాబ్లం పడుతుందో ప్రాబ్లం లేదు.